ఆత్మకూరు అనే చిన్న గ్రామం. పచ్చని చెట్లు, పంటల వాసన, ఉదయం పిట్టల అరుపులతో పల్లెలో ప్రాణం నిండిపోయి ఉంటుంది. అయితే ఈ గ్రామంలో ఒక చిన్న కుటుంబం మాత్రం ప్రతిరోజూ జీవన పోరాటం చేస్తుంది. ఒక తండ్రి వీరయ్య, ఒక తల్లి లక్ష్మి, ఇద్దరు పిల్లలు, పదమూడు ఏళ్ల రాము, ఏడు ఏళ్ల చిన్నం. వీరయ్య జీవితం ఎప్పుడో ఓ దశలో గొప్ప కలలతో నిండి ఉండేది. కాని వరుసగా వచ్చిన వర్షాభావం, అప్పులు, తండ్రి అనారోగ్యం ఇవన్నీ కలిసి అతన్ని ఛిద్రము చేశాయి. ఇప్పుడతడు రోజూలు కూలీ పనికి వెళ్తూ, ఇంట్లో ఉన్న చిన్న చిన్న కలలను మోస్తూ జీవనం సాగిస్తున్నాడు. రాము పేదవాడే, కాని అతని కళ్ళ బాగా ఉండేవాడు. స్కూల్లో టీచర్లు కూడా అతడిని చూస్తే సంతోషపడేవారు. కాని అతని బాధ మాత్రం ఎప్పుడూ గుండెల్లో ఉండేది. ఒకరోజు టీచర్ అడిగాడు, రాము, నువ్వు పెద్దయ్యాక ఏం అవుదామనుకుంటున్నావు? నేను సైన్స్ నేర్చుకుని రాకెట్ ఇంజనీర్ అవ్వాలి. మన భారతదేశం కోసం కొత్త అంతరిక్ష యంత్రాలు తయారు చేయాలి. ఒక పేద పిల్లవాడు ఆకాశాన్ని తాకే కలలు కనడం చూసి కొందరు నవ్వుకున్నారు. కాని రాము మాత్రం నవ్వుకోలేదు. అతని కళ్ళంతా నిజమైన విశ్వాసం. కుటుంబం ఎదుర్కొంటున్న కష్టం. ఉదయం ఇంట్లో పొయ్యి పొగ కూడా కనిపించలేదు. లక్ష్మి దగ్గర ధాన్యం లేదు. తల్లి అగ చెప్పింది, రాము, ఇవాళ స్కూలుకు వెళ్ళి వచ్చిన తరువాత ఆవిడ ఇంట్లో పాత్రలు తొంబాలిరా. నువ్వు చేస్తేనే రాత్రికి అన్నం దొరుకుతుంది. అది చిన్న తల్లి మాట కాదు, కాని తప్పనిసరిగా చెప్పాల్సిన మాట. రాము తల్లిని చూసి లోపల పగిలిపోయినా ముఖంలో చిరునవ్వు పెట్టాడు. సరే అమ్మా, నేను చేస్తాను. అతని హృదయం మాత్రం మౌనంగా అడిగింది, చదవాలనుకునే నేను ఇలా పనులు చేస్తూ ఎంత దూరం వెళ్ళగలను? ఊరిలో కొత్త ఆశ. ఒకరోజు గ్రామానికి ఒక పెద్ద కారు వచ్చింది. తెల్లని దుస్తులు వేసుకున్న పెద్ద ముమ్మాటికి పది ఏళ్లకు పైగా వయసున్న వృద్ధుడు దిగాడు. గ్రామంలో ప్రజలు ఆశ్చర్యపోయారు. అతను ఎవరని ఎవరికీ తెలియదు. అతను గ్రామాన్ని తిరిగి చూస్తూ అక్కడక్కడ పిల్లలు ఎలా చదువుతున్నారో, ఎలా పేదరికంతో కష్టపడుతున్నారో గమనిస్తున్నాడు. ఈ క్రమంలో రామును చూశాడు. పగలు స్కూల్లో చదువుకుంటూ, సాయంత్రం పాత్రలు తోముతూ, రాత్రి లైట్ లేక చీకట్లో చదువుతుండడం అన్నీ అతని కళ్లకు కనిపించాయి. ఆ వృద్ధుడి మనసు కరిగిపోయింది. కీలకమైన కలయిక. ఒక్క సాయంత్రం రాము ఇంటికి నడుస్తూ వస్తుంటే ఆ కారు వద్ద ఆ వృద్ధుడు అతన్ని పిలిచాడు. అబ్బా, నీ పేరు రాము కదా? అవును సార్. నువ్వు రాత్రిళ్ళు చీకట్లో కూడా ఎందుకు చదువుతున్నావురా? రాము లోపల కొంచెం భయంతో, కొంచెం నమ్మకంతో అన్నాడు, సార్, నేను పెద్దవాడిని అయి నా అమ్మానాన్నకి ఇబ్బందులు లేకుండా చేయాలి. ఆ వృద్ధుడు నిశ్శబ్దంగా చిరునవ్వాడు. ఆ చిరునవ్వులో ప్రేమ ఉంది, ఆప్యాయముంది.
నీ ఇంటికి వస్తానారా అని అడిగాడు. రాము ఆశ్చర్యపోయి అవును సార్ అని తీసుకెళ్లాడు. పేద ఇంట్లో వెలుగు. వీరయ్య, లక్ష్మి భయపడతారు. ఎవరు ఇతను? ఎందుకు మా ఇంటికి వచ్చాడు అని. వృద్ధుడు సున్నితంగా అన్నాడు, మీ పిల్లవాడు చాలా బాగా చదువుకుంటున్నాడు. దాన్ని కొనసాగించడానికి నేను సహాయం చేయాలనుకుంటున్నాను. వీరయ్య కళ్ళలో నీళ్లు. సార్, మేము మీకేం ప్రతిఫలం ఇవ్వలేము. ప్రతిఫలమేమీ వద్దు. ఈ పిల్లాడి కళ్ళలో నేను నా చిన్నప్పటి ఆశలను చూశాను. అతడు తన జేబులో నుంచి బిజినెస్ కార్డు తీసి రాముకు ఇచ్చాడు. ఆ కార్డుపై ఒక పెద్ద ఎడ్యుకేషన్ ట్రస్ట్ పేరు ఉంది. ప్రతి అవసరమూ చూసుకునే సంస్థ. ఇప్పటి నుండి నీ చదువు ఖర్చులు, స్కూల్ ఫీజులు, పుస్తకాలు అన్నీ నేను చూసుకుంటాను అన్నాడు. రాము మాట కూడా రాలేదు. తల్లి లక్ష్మి ఏడుస్తూ రామును కౌగిలించుకుంది. ఆ రోజు ఇదే వారి జీవితంలో వెలుగు మొదటి అడుగు.
రాముని ప్రయాణం కథ ఇక్కడితో ఆగలేదు. రాము దూకుడుగా చదువుతూ, స్కూల్లో టాప్ అవుతూ గ్రామం మొత్తం గర్వపడేలా చేశాడు. అతను ఎదుగుతున్న కొద్దీ తండ్రి, తల్లి ఇబ్బందులు తగ్గుతాయి. కొత్త ఇల్లు, చదువు ఫీజులు, బట్టలు అన్నీ వృద్ధుడి ట్రస్ట్ చూసుకుంటుంది. ప్రతి నెలా ఆ వృద్ధుడు కూడా వచ్చేవాడు. అతని పేరు రాఘవయ్య గారు, ఒక పెద్ద ఎంటర్ప్రెన్యూర్. అతని దగ్గర నేర్చుకున్న ముఖ్యమైన మాట: పేదరికన తప్పు కాదు, కాని పేదరికం నీ కలలను ఆపడానికి కారణం కాకూడదు. రాముని పెద్ద విజయం. కొన్ని సంవత్సరాలు గడిచాయి. రాము పదవ తరగతిలో జిల్లా టాపరయ్యాడు. తరువాత ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంక్, ఇంజనీరింగ్కు స్కాలర్షిప్, తరువాత ISRO ఇంటర్వ్యూ. రాము పెద్ద సైన్స్ మిషన్లో పనిచేసే అవకాశం వచ్చింది. అతని కల నిజమైంది. అతని స్వగ్రామం ఆత్మకూరు మొత్తం గర్వంతో నిండిపోయింది. డాట్. కథ ముగింపు అత్యంత భావోద్వేగం. ఒకరోజు రాము పెద్ద ఉద్యోగంలో చేరిన తరువాత గ్రామానికి వచ్చాడు. ప్రతి ఒక్కరూ అతన్ని చూసి ఆనందపడ్డారు. రాఘవయ్య గారికి నమస్కారం పెట్టి అన్నాడు, సార్, నేను ఇవాళ ఉన్నది మీ వల్లే. రాఘవయ్య చిరునవ్వుతూ అన్నాడు, రాము, నీలో ఉన్న సామర్థ్యం వల్లే నువ్వు ఇంత దూరం వచ్చావు. నేను కేవలం తలుపు తట్టాను, లోపలికి నడిచింది నువ్వు. ఆ మాటలు రాముకు జీవితపాఠమయ్యాయి. చివరగా రాము గ్రామంలోని పేద పిల్లల కోసం ఒక ఉచిత ఎడ్యుకేషన్ సెంటర్ ప్రారంభించాడు. నాలాంటి పిల్లలు చీకట్లో చదవకూడదు, వారి కోసం నేను వెలుగు అవుతాను అన్నాడు. రాఘవయ్య గారి గర్వంగా చూస్తూ కన్నీళ్తో నవ్వారు. ఆ
ఈ కథ నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటివి కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.